వావ్, ఫోటోలో అమ్మాయి lovely. Excuse me, thank you.
ఎవరండి?
నా పేరు యువరాజ్ అండి. ముద్దుగా కొందరు యువ అని, కొందరు రాజ్ అని అంటారు. బై the by, మీ పేరు?
రాధండి.
పేరు రాకపోవడం ఏంటండి?
అబే, నా పేరు రాధ అంటున్నాను.
అదే పేరు రాకపోవడం ఏంటని మర్చిపోయారా?
అయ్యో, నా పేరు రాధండి.
పోనీ రాకపోతే రాసి చూపించండి.
అమ్మా!
ఏంటే?
అతను ఎవరో వచ్చాడు చూడు.
ఎవరు?
నేనంటే యువరాజ్ని. అరే, ఈ బాల్స్ భలే ఉన్నాయే, దేనికంటే ఈ బాల్స్ తయారు చేస్తున్నారు?
అవి బాల్స్ కాదు బాబు, వాటిని బూరలు అంటారు.
తింటారా?
అవును.
అయితే ఒకటి తింటా. Wow, wonderful, very tasty. అరే, ఈ పెద్ద బూరలోకి స్వీట్ బాల్ ఎలా వెళ్ళింది?
దీన్ని పూర్ణం అంటారు. ఇలా ఉండ చేసి ఈ పిండిలో ముంచి నూనెలో వేయిస్తే అలా బూరవుతుంది.
Wow, very interesting. ఇంకోటి తినొచ్చా?
ఈ వేడిగా ఉన్నాయి, ఇవి తీసుకో బాబు.
అమ్మా, అతను ఎవరో నీకు తెలుసా?
తెలీదు.
మరి అదడగకుండా ఎలా వండాలో చెప్తూ అతనికి బూరెలు పెడతావేంటి?
ఎవరి అబ్బాయి?
ఏమో తెలియదు నానమ్మా.
తెలియకుండా లోపలికి ఎలా రానిచ్చారు?
అతనే వచ్చేసాడు.
అబ్బాయి ఎవరు నువ్వు? పోలియో చుక్కలేసేవాడివా? మరి జనాభా లెక్కల కోసం వచ్చావా?
రామలక్ష్మి.
ఒరే అబ్బాయి, ఈ అబ్బాయి ఎవరో చూడు, తిన్నగా ఇంట్లోకి వచ్చేసాడు.
ఏయ్, ఎవడ్రా నువ్వు?
చెప్తాను, కూర్చోవచ్చా?
పర్లేదు, నిలబడే చెప్పు.
Thank you.
ఏమండోయ్, వీడెవడో రివర్స్ కేసులో ఉన్నాడు, కూర్చోమనండి, నించుంటాడేమో.
కూర్చో.
నేను ఆల్రెడీ కూర్చొని ఉన్నాను అంకుల్, మీరు కూర్చోండి.
అసలు ఎవరు నువ్వు?
మాణిక్యం గారు మనవండి, అమెరికా నుంచి వచ్చాను, మీ అమ్మాయిని పెళ్లి చూపులు చూసుకోవడానికి.
మీరు వచ్చే ముందు శాస్త్రి ఫోన్ చేసి చెప్తా అన్నాడే.
ఆయన కోసం స్టేషన్లో చాలాసేపు వెయిట్ చేశానండి, కనిపించలేదు. నేనే డైరెక్ట్గా వచ్చేసాను.
అలాగా? ఏ, ఇంకా ఏంటి నిలబడి చూస్తున్నారు? వెళ్ళి అమ్మాయిని రెడీ చేయండి.
దేనికండి, ఆల్రెడీ మా పెళ్లి చూపులు అయిపోయాయి.
అది కాదు బాబు, మీరు వస్తారని తెలియక.
అలంకరించలేదు అంటారు. అవసరం లేదు, natural beauty is always the best.
ఏమనుకోకు బాబు, నిన్ను జనాభా లెక్కలు రాసేవాడన్నానని.
అన్నారండి, అంటారండి. మొన్న అంతేనండి, అయ్యగారి కోసం కలెక్టర్ గారు వస్తే టీకాలు వేసేవాడువా అని అడిగారండి.
బాబు, కాఫీ టీ ఏం తీసుకుంటారు?
ఓ రూమ్ ఇస్తే తీసుకుంటాను. అదేనండి, జర్నీ చేసి వచ్చాను, కొంచెం ఫ్రెష్ అవుదామని.
అలాగే వీరబాబు, అబ్బాయిని మేడ మీద గదికి తీసుకెళ్లి వేడి నీళ్ళు అవి పెట్టు.
హాయ్ రండి.
ఆంటీ, బూరెలు చాలా బాగున్నాయి, నా కోసం నాలుగు ఎక్కువేయండి.
అలాగే బాబు. అయ్యో, ఈ హడావిడిలో నేను పట్టించుకోలేదు. ఎప్పుడొచ్చావు?
ఇప్పుడే వచ్చాను వదినా.
మళ్ళీ గొడవ పడ్డారా?
మామూలే కదా. అమ్మా రాధా.
సజ్జనుండు పలుకు చల్లగాను.
మాస్టారు,
ఏంటమ్మా?
దేవుడి గురించి ఏమైనా తెలిసిందండి?
లేదమ్మా. ఏ
మా నాన్న అమెరికా నుంచి పెళ్లి సంబంధం తీసుకొచ్చారు.
అదేంటమ్మా, నేను దేవుడికి పెళ్లి చేస్తాన్నాడు కదా?
అదే నాకు అర్థం కావట్లేదు. కనీసం పెళ్లి చూపుల విషయం కూడా నాతో చెప్పలేదు. నాకేదో భయంగా ఉంది మాస్టారు.
భయపడద్దమ్మా, ఎటువంటి పరిస్థితుల్లోనూ తలంచొద్దు.
కానీ నాన్న బలవంతం చేసి.
నీకు ఇష్టం లేకుండా చేయలేడమ్మా. సాధ్యమైనంత వరకు గొడవలు లేకుండా సైలెంట్ గా ఉండు. నీకు తోడుగా ఆ దేవుడు ఉన్నాడు. దేవుడు తప్పకుండా వస్తాడు, నిన్ను పెళ్లి చేసుకుంటాడు.
నువ్వెన్ని చెప్పు, నా పెళ్ళం కంటే ఈ తడికలు చచ్చిపోతే నేనంటే ప్రాణం ఇచ్చేద్దరా.
మీకున్నంత ఆస్తి నాకు కూడా ఉంటే నాకు ఇచ్చేదండి.
చచ్చా, అది అలాంటి తప్పుడు మనిషి కాదురా. అదిగో చూడు, పరాయి మగవాడు ఎవడో లోపలికి తొంగు చూడడానికి కూడా వీలు లేకుండా తలుపులు ఎలాగేసుకుందో.
పరాయి మగోళ్ళు లోపల ఉన్నా కూడా తలుపులు అలాగే వేసుకుంటారు.
నీ ఎవ ఎదవ డౌట్ పెట్టావు కదరా. పద చూద్దాం లోపల ఎవడన్నా ఉన్నాడేమో. ఏమే సత్యవతి, సత్యవతి.
మీరా?
వేరే ఎవరో ఇంకో తలుపు తీసావు కదా.
వేరే వాళ్ళైతే ఈ తలుపు ఎందుకు తీస్తాను?
దొడ్డు తలుపు తీస్తావా?
కిటికీ తలుపు తీస్తాను.
చెప్పానా తప్పుడు మనిషి కాదురా అని.
మీరేంటి ఈ టైంలో వచ్చారు?
ఈ టైంలో ఇంకెవరన్నా రమ్మన్నావా?
నోరు ముయ్యి. మా ఆవిడ పెట్టడుకు పుట్టింటి పోయింది.
ఎప్పుడు ఇలా చేతులు ఒప్పుకుంటూ రావడమేనా? గొలుసు చేయిస్తున్నారు ఏది?
అది కోతలు అయిపోగానే చేయించేస్తాను.
అన్ని కోతలే.
రేయ్,
పోయినసారి ఊడుపులయ్యాక అన్నారు, ఇప్పుడు కోతలా? అవగానే
ఉప్పున ఉప్పులు అంటారు.
లోపలికి రండి.
వస్తున్నాను వస్తున్నాను.
నిన్ను కాదు నన్ను. నువ్వు బయట కుక్కతో ఆడుకో.
మీరు లోపలికి రిలాక్స్ అవ్వండి.
లోపల ఏం చేయాలో నాకు తెలిసిలేరా.
ఏంటే ముసలి, ఏం చేస్తున్నావు?
నేను షాపింగ్కి వచ్చానురా. అవును, నువ్వు క్షేమంగా చేరావా? పిల్లని చూసావా?
ఇప్పటికి ఆరు సార్లు చూసా.
ఎలా ఉంది?
ఫోటో చూసి కాదే, ఫోటోలో కన్నా డైరెక్ట్ గా చూస్తే ఇంకా బాగుంది.
మోసపోయావా? వెరీ గుడ్, నీకు నచ్చింది కదా?
బాగా. కానీ తనకి నేను నచ్చానో లేదో తెలీదు.
నిన్ను చేసుకోవడానికి పెట్టి పుట్టాలి.
చూద్దాం, ఓ వన్ వీక్ ఇక్కడే ఉండి ఆ అమ్మాయి గురించి అన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను.
Okay, take your own time.
I call you later. Bye bye.
ఏంటయ్య గారు మీలో మీరే మాట్లాడుకుంటున్నారు, ఒంట్లో బాగలేదా?
నాలో నేను మాట్లాడుకోవడం ఏంటి, ఫోన్లో మాట్లాడుతున్నాను.
ఊరుకోండి మీరు మరీను, హాల్లో ఫోన్ ఉంటే ఎక్కడి నుంచి ఎలా మాట్లాడతారండి?
అది ల్యాండ్ ఫోన్, ఇది సెల్ ఫోన్.
సొల్లు ఫోనా? సొల్లు కబుర్లు చెప్పుకుంటారని ఆ పేరెట్టుంటారు. అవునండి, ఈ బుడ్డ ఫోన్ల నుంచి ఎక్కడ పడితే అక్కడ మాట్లాడొచ్చా?
ప్రపంచంలో ఎక్కడికైనా మాట్లాడొచ్చు.
అయితే మా సిరుగు తోటలో కలుపు తీస్తున్న తడికెళ్ళి సత్యవతికి ఓ పాలు ఫోన్ చేయండి, సరదాగా మాట్లాడతాను.
ఆవిడ నెంబర్ ఎంత?
నెంబర్ ఏంటండి?
అవతల వాళ్ళకి కూడా ఫోన్ నెంబర్ ఉంటేనే మాట్లాడడానికి వీలవుతుంది.
అయితే చేస్తండి.
ఇది వేస్ట్ ఏంటయ్యా, దీనివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి.
ఏంటండి? ఇన్ని ఉపయోగాలు ఉంటే ఉండాల్సిందేనండి. ఉండాలండి.
ఇక్కడ దగ్గుతున్నాం వినపట్టలేదా?
నువ్వు దగ్గితే నాకేంటి, తుమ్మితే నాకేంట?
ఎట్టకారం ఎక్కువైంది నీకు. ఓ పెరక తల తిప్పి మొక్కల్లోకి చూస్తే నీ సొమ్మేం పోయిందో.
నువ్వేమైనా అవినాష్ శ్రీవా, ఆర్తి అగర్వాల్వా గుడ్లా బిగించి చూడడానికి?
ఈ మధ్య నీ కళ్ళు కనపట్టలేదురా.
ఎవడ కళ్ళాడు కనపడవు, అద్దంలో చూసుకోవాలి.
కళ్ళజోడు బాగుంది, ఎక్కడదని అడిగావా?
అడ్డే కళ్ళజోడు భలే ఉందిరా, ఎక్కడిది?
ఆ పాతూరు బుల్లెంకమ్మ మొగుడు దగ్గర లాక్కున్నాను. మనకు పదహారు ముప్పావుల బాకీ ఆడు.
నీ దగ్గర అప్పడాల్సిన దరిద్రం అడిగింది కట్టిందిరా.
అప్పు కాదా, అరవై ఏడు బిందెలు బాకీ ఎట్టాడు. డబ్బులు అడిగితే ఎలా రేపు అని సొల్లు కబుర్లు అన్ని చెప్పి గంట తర్వాత సవటాన్ని తిట్టాడు.
ఆ మాట అన్నాను కడిగి అంతసేపు ఎందుకు కట్టిందిరా?
ఏమో మరి ఎదవకి దాంతో బాగా కోపం వచ్చేసి నీ దిక్కున్న చోట చెప్పుకోనేదో లాక్కున్నాను. ఎండలో నడిసి నడిసి కాళ్ళు బొబ్బలెక్కిపోతున్నాయి. ఇది ఎట్టుకుంటే కథ చల్లగా ఉంటదని.
ఓహో, కాళ్ళు కాళ్ళైతే కళ్ళకు జోడెట్టుకోవాలన్నమాట.
మరే బాగా సూట్ అయిందా నాకు?
బాగా. నువ్వు కళ్ళజోడెట్టడం చూసి ఇంకో ఏడు తరాల వరకు మన ఊర్లో ఎవడ కళ్ళజోడెట్టడా.
అది గది మన లెవెల్. అయ్యి బాబాయ్ బాగా సేకటడిపోయింది.
రేయ్ త్వరగా సర్దండి రా, లారీ వచ్చే టైం అయింది.
అలాగేనండి.
నమస్కారం అండి చౌదరి గారు.
ఆ రావయ్యా శాస్త్రి రా.
క్షమించాలండి అయ్యా, హైజాకే జరిగిందో ఫ్లైట్ ఏ మిస్ అయిందో అమెరికా అబ్బాయి రాలేదు.
రాకపోవడం ఏంటయ్యా, నిన్న పొద్దునే వచ్చాడుగా.
వచ్చాడా?
ఆ అమ్మాయిని చూడడం కూడా అయిపోయింది.
Then very well. నా హెల్ప్ కూడా లేకుండా డైరెక్ట్ గా వచ్చేసాడంటే కుర్రాడు షార్పే.
అందరూ మీలా డిమ్ముకుంటారు కదండి.
అమ్మాయిని చూసి ఓకే అన్నాడా?
తన మనసులో మాట ఏంటో ఇంకా చెప్పలేదు, కాస్త కనుక్కో.
Don't worry, ఇప్పుడే కనుక్కుంటాను.
రే వీరబాబు, శాస్త్రి గారిని ఇంటికి తీసుకెళ్ళు.
హాయ్. రండి. అబ్బా, అదేంటంటే అన్సడన్ బ్రేక్ వేశారు?
ఈ స్పీడ్ బ్రేకర్ ఎవర్రా?
అదా తడిగిల సత్యవతి.
తడికి వ్యాపారం చేస్తున్నా.
తడికి చాటు వ్యాపారం చేస్తుంది.
అయితే మనం కూడా ట్రై చేయొచ్చు.
ఏంటి మీకు వీక్నెస్ కూడా ఉందా?
అది లేకపోతేనే పెద్ద వీక్నెస్.
ఆహా,
ఈరు బాబు, ఎవరీరు?
ఈరు
I'm N V Sastry, marriage bureau M D.
Marriage నాకు పని లేదులేండి.
ఇంకేదన్నా పని ఉంటే చెప్పు, చేసి పెడతాను.
మీ కార్డు ఉంటే ఇవ్వండి, ఖాళీగా ఉంటే కబురెడతా.
ష్యూర్. <laughs> ఇదిగో.
ఇదేంటి?
ఇది నా విజిటింగ్ కార్డు, దీని మీద నా ఫోన్ నెంబర్ ఉంటుంది, తీసుకో.
ఇంకో రెండు కార్డులుంటే ఇవ్వండి, సేఫ్టీగా ఉంటాయి.
ఓకే.
వస్తా.
నా కార్డు జన్మ ధన్యమైంది.
మీ జన్మ చితాభస్మం అవుతుంది దాన్ని పెట్టుకుంటే.
జలసియా?
పదండి.
ఆ ఏమండి శేషారత్నం గారు బాగున్నారా?
ఆ
ఆ మీ జనరేషన్ కావాలండి బాగానే ఉంటారు, మా జనరేషన్ వీక్.
అంటే మీరు బాగా యంగా?
కూర్చోండి, మజ్జిగ తీసుకుంటారా?
చల్లగా కాఫీ తాగుతాను.
అలాగే.
అంటే వేడిగా మజ్జిగ తాగుతారా?
సోడా లేకుండా కళ్ళు తాగుతాను, నీకెందుకురా వెధవా. ఆ ఏమ్మా రాధా, మీ ఆయన ఎక్కడా? మీ ఆయన బాగున్నాడా? నీకు బాగా నచ్చాడా? అదేంట్రా అంతలుక్కి అంత సీరియస్గా వెళ్ళిపోయింది?
చెప్పించు కొట్లే సంతోషించిన బామర్ది.
ఏయ్ ఏంట్రా అన్నావు?
నేనేమన్నాను బామర్ది?
అదిగో మళ్ళీ నేను నీకు బామ్మర్ది ఏంట్రా భ్రష్టుడా?
మాట వరుసగా బామర్ది అంటేనే మీకు అంత కోపం వచ్చింది. పిల్లకుండానే మీ ఆయన అంటే అమ్మగారికి మాత్రం కోపం రాదా మరి?
ఆ ఉండరా, నాకంత ఆలోచన రాలేదు.
ఆలోచన రావాలంటే నాలా బ్రెయిన్ ఉండాలి.
బ్రెయిన్ ఇక్కడ కాదు, నాలాంటి వాళ్ళకి ఎక్కడ ఉంటుంది, నీలాంటి వాళ్ళకి ఎక్కడ ఉంటుంది ఎదవ్వా. హలో బాబు, how do you do?
ఎవడీడు అనుకుంటున్నారు కదండి.
ఆయన అలా ఏమనుకోవట్లేదు, నువ్వు నోరు మూసుకో. నేను బాబు మ్యారేజ్ బ్యూరో ఎన్వి శాస్త్రిని.
ఓ మీరా? మీరు స్టేషన్కి వస్తారని బామ్మ చెప్పింది, మీరు రాలేదేంటండి?
వచ్చాను బాబు, వాడెవడో ఒక దరిద్రుడు మిస్సెస్ కావాలని తగులుకున్నాడు, ఇంతలో తమరు మిస్ అయ్యారు.
ఓకే, మీరు ఎప్పుడు ఇదే గెటప్లో ఉంటారండి?
Yeah,
నేను ఇంకా శాస్త్రి గారు అంటే పంచా పిలక జంజ్యం లాంటి ఎక్స్పెక్ట్ చేశాను.
that the old culture. Now it is nobody wear that type of dress.
తెలుగులో ఆడవచ్చు కదా, మాకు కూడా అర్థం అవుద్ది.
ఆయనకు అర్థమైంది, నీకు అర్థం అక్కర్లేదు. హా, what else Babu, how is that girl?
ఓహో,
She's good, looking very pretty, but physical beauty is not important to me. And one more thing, I want to know about her likes, dislikes, hobbies, etcetera etcetera.
డోలు తీరిందా అండి?
బాగా బాబు, ఎంతైనా మనం తెలుగు వాళ్ళం కదా, తెలుగులో మాట్లాడుకుందాం. ఆ అమ్మాయి మీకు నచ్చిందా?
బాగా నచ్చింది.
అయితే చౌదరి గారితో మామగారితో మాట్లాడి ముహూర్తాలు పెట్టించేద్దాం.
అదేంటి, తనకి నేను నచ్చానో లేదో?
ఇండియాలో పెళ్లికి మగాడిష్టం ఇంపార్టెంట్ బాబు, ఆడపిల్ల ఇష్టానికి కాదు, పెద్ద ఇంపార్టెన్స్ ఏ ఉండదు.
నో నో, నా పెళ్లి విషయంలో అలా జరగడానికి వీల్లేదు. నాకు తను నచ్చినట్టుగానే తనకి నేను నచ్చాలి. అట్ the same time తన గురించి నేను, నా గురించి తను తెలుసుకోవాలి. ఆ తర్వాతే పెళ్లి.
<laughs> అలా అంటారా? సరే, మీ ఇష్టం.
ఏంటమ్మా పిలిచావు?
ఈ టిఫిన్ తీసుకెళ్లి అల్లుడు గారికి పెట్టరా.
అల్లుడేంటమ్మా అల్లుడు? పేర్లేదా అతనికి?
మొగుణ్ణి పేరు పెట్టి పిలవరే.
అవును, నేను కూడా మా ఆయన ఎప్పుడు పేరు పెట్టి పిలవలేదు.
పిలవడానికి నువ్వెప్పుడు అక్కడున్నావు గనక?
నువ్వెక్కడికే?
ఇక్కడ ఉంటే అందరికీ లోకమైపోతున్నాను, మా ఆయన దగ్గరికే పోతా.
ఇదిగో పట్టుకెళ్ళు.
పార్లర్తో పంపించు.
ఇంటికొచ్చిన చుట్టానికి పాలేర్లతోనూ పనోళ్ళతోనూ పెట్టిస్తే మర్యాదగా ఉండదు. తీసుకెళ్ళు.
Hello, good morning. Good morning. నాకు నేను చెప్పుకోవడం లేదండి, మీకే చెప్తున్నా.
Good morning.
ఏమండి, ఇది ఇల్లా హోటలా? ఏం లేదు, హోటల్లో బేరర్లా అలా పెట్టేసి వెళ్ళిపోతుంటేను.
తినిపించమంటారా?
తినే వరకు కాస్త కంపెనీ ఇవ్వచ్చుగా. నేను టిఫిన్ తింటాను, మిమ్మల్ని ఏం కొరకు తిన్నాను. Thank you. అలా ఖాళీగా కూర్చోపోతే సాయం చేయొచ్చు కదండి.
నేను తిన్నాను.
సాయం చేయమంది తినడానికి కాదండి, వడ్డించడానికి. దగ్గరగా చూస్తే మరీ బాగున్నారండి.
ఏమండి, మీ ఇంట్లో చట్నీలో ఇడ్లీ నంచుకుంటారా?
ఎవరైనా ఎక్కడైనా ఇడ్లీని చట్నీలోనే నంచుకుంటారు.
మరి ఇదేంటి?
సారీ, చట్నీ ఎక్కువ పడింది.
చట్నీ సంగతి సరే, ఇడ్లీ ఏంటండి మరీ పేషెంట్కి పెట్టినట్టు ఒకటే పెట్టారు? నేనేం డైటింగ్ చేయట్లేదు. ఏంటండి ఇది, టిఫినా భోజనమా?
మా ఊళ్ళో దాన్ని టిఫిన్ అనే అంటారు.
ఇంతుంటే మా ఊర్లో భోజనం అంటారులేండి. బై the by, me hobbies ఏంటండి?
మాట్లాడకుండా సైలెంట్ గా ఉండటం.
Good habit. ఎక్కువ విని తక్కువ మాట్లాడాలంటారు. నాకు ఇష్టమైన ఏంటో తెలుసా? ఫ్లవర్స్లో జాస్మిన్, స్పోర్ట్స్లో ఫుట్బాల్, కలర్స్లో బ్లాక్. మరి మీకు?
నాకు బ్లాక్ అంటే పరమ అసహ్యం.
గుడ్. మీరు ఇలా మొహాటం లేకుండా చెప్పారనుకోండి, పెళ్ళయ్యాక ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. లేదనుకోండి, మీ టేస్ట్ తెలియక నాకు నచ్చిన కలర్ శారీ నేను తెస్తాను, అది మీకు నచ్చక నా మొహం మీద కొడతారు. అదే మీకు ఇష్టమైన కలర్ తెచ్చాననుకోండి, మీరు హ్యాపీగా ఫీల్ అయ్యి రెండు ముద్దులు ఇచ్చి కౌగిట్లో బంధిస్తారు. ఏమంటారు?
నేను వెళ్తాను.
ఏంటి అమ్మాయి నన్ను చూసి సిగ్గుపడుతుందా, చిరాకు పడుతుందా?
శంకరా, ఎక్కడో పాము బుస కొడుతున్నట్టుంది. కొంప తీసి బిందులో గందూరిందా?
పాం కాదు బాబురావు, నేను.
నువ్వా? నువ్వు పాము కంటే డేంజరు. అయినా ఇష్యూ ఇష్యూ అంటూ అదేం పిలుపు? ఏమంటే బాబురావు గారు అని పిలవచ్చుగా.
పక్కనే ఉన్నావుగా, అరవడం ఎందుకని?
సర్లే, మ్యాటర్ ఏంటో చెప్పు.
ఊరోళ్ళందరికీ నీళ్ళొస్తున్నావు, నాకు రెండు బిందెలు పోయొచ్చుగా.
నీ గోదావరి నీళ్ళెందుకు, ఈ గేదెల చెరువు నీళ్లు చాలు.
అమ్మో, గ్లామర్ పోదు.
అబ్బో, అయినా నీకు నీళ్లు వేయడానికి, నువ్వు నీళ్లు వేసుకునేలా చేయడానికి ఆ దత్తుడు ఉన్నాడు కదా.
ఆయనతో నీళ్లు వేయించుకోవడం బాగుండదుగా. నువ్వు పోస్తే నీకు నేను డబ్బులు ఇస్తాను.
నువ్వు డబ్బులు ఇచ్చినా కూడా నీలాంటి బ్యాడ్ లేడీకి నేను నీళ్లు వేయను.
నేనేం బ్యాడ్ లేడీని కాదు, వెరీ గుడ్ లేడీ.
గడిచి గుడ్డేం కాదు, అసలు నీ వల్లే మన ఊరికి బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది. బ్రాహ్మణగూడెం సంతకెళ్ళినా, ఆ తాడేపల్లిగూడెం సినిమాకెళ్ళినా నీ గురించి టాపిక్ అయిపోతుంది.
ఏం కాదు, ఈ ఊరికి గ్లామర్ వచ్చిందే నా వల్ల.
సర్లే ఎళ్ళు. ఇప్పుడు నేను నీతో ఇలా మాట్లాడడం ఎవరన్నా చూసారంటే నీకు నాకు ఏదో ఎఫ్ఐఆర్ ఉందని రూమర్స్ వచ్చేస్తాయి.
ఏంటి నీకు నాకునా?
కాదేంటి మరి, నీకు మొగుళ్ళు లేడు, నాకు పెళ్ళం లేదు అనుకోరా మరి.
ఈ డబ్బు తీసుకెళ్లి మిల్లు దగ్గర జట్టోళ్ళకి ఇచ్చేసి నువ్వు తూర్పాలం వెళ్ళు, చెరుకు తోటకి జడేస్తున్నారు.
హాయ్
Hi uncle.
ఆ
హాయ్ లడి గారు.
బోర్ కొడుతుందా బాబు?
తిని కూర్చుంటే కొట్టదేంటండి మరి?
అందుకే సరదాగా అలా వెళ్ళి ఊరు చూసేద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడూ పల్లెటూరు చూడలేదు.
అంటే అమెరికాలో పల్లెటూరులో ఉండవు అండి, బాగా పెద్ద దేశం అనుకుంటా.
ఒంటరిగా ఎలా వెళ్తారు? కూడా
రాధగారిని తీసుకెళ్తాను.
నాన్న, నా కోసం పద్మజ వాళ్ళు వస్తా ఉన్నారు.
వాళ్ళొస్తే కూర్చుంటారులే, నువ్వు వెళ్ళు.
పాపగారికి ఏదో పని ఉందన్నారు కదండి, పోనీ నేను తీసుకెళ్తానులేండి.
చెరుకు తోటకి జడేస్తున్నారుగా, నువ్వు వెళ్ళి ఆ పని చూసుకో, నేను రాధని తీసుకెళ్తాను.
వెళ్ళు, బాగోదు.
నిజానికి నా కోరిక ఊరు చూడాలని కాదండి, మీతో కాసేపు సరదాగా మాట్లాడాలని.
ఏంటి కోడల పిల్ల, అప్పుడే కాబోయే మొగుడినేసుకు ఊరంతా తిరిగేస్తున్నావు?
మా మ్యాచ్ ఎలా ఉందండి?
నేను క్రికెట్ మ్యాచ్లు చూడండి బాబు.
ప్యాకెట్ మ్యాచ్లు చూస్తుంటారు.
క్రికెట్ గురించి కాదండి, నేను అడుగుతుంది మా జంట గురించి.
ఓ అదే, పౌరాణిక డ్రెస్ వేసుకుంటే కృష్ణ భగవాను సత్యభామలా ఉంటారు.
ఇంకా నయ్యం దడిగిలు చచ్చిపోయి కృష్ణ భగవాన్ లాగా ఉంటారని లేదు. అబ్బా,
సింపుల్ గా సిలకా గోరింకల్లా ఉన్నారు.
సిలక గోరింక పెళ్లి చేసుకో తెలుసా మీకు?
అంటే తడికలు చచ్చిపోతే నా టైపా?
చాలా బాగుందండి
ఊరా?
మీ నవ్వు.